బీద పిల్లను నేను నే చదువుతున్ననంటే ఆ చదువు అమ్మదేరా. నాన్న పనికి పోడు, ఒక రూపాయి ఇంట్లో ఈడు, మా అమ్మ కష్టపడుతూ నన్ను బడికి పంపుతుంది. అయ్యో సార్, ఏం సార్ అట్లా పడతాను? నాయన మా నాయన పోతే రాండి, మీ ఇంటికి ఉతుకుతాడు రాండి. మరి రిటైర్మెంట్ అంటే ఏమ్మా? పదవీ విరమణ కదా తెలుగులో. మరి రిటైర్ అంటే ఇంతవరకు సార్కి 62 సంవత్సరాలు వచ్చాయి. 62 సంవత్సరాలు ఒక టైర్ వేసుకున్నాడు. ఇప్పుడు రీటైర్ వేరే టైర్ వేసుకుంటాడు. ఇప్పుడు కొత్త వచ్చాయి కదా, డన్లపు అన్నీ కూడా ట్యూబ్లెస్ వచ్చాయి. మరి అందుకే అంటారు మనం ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలా. మరి మంచి గొప్ప మహానుభావుడు, చదువు అంటేనే పిల్లల కోసం ఎంతో కష్టపడి డిసిప్లిన్గా కష్టపడినటువంటి మంచి ఉపాధ్యాయుడు శ్రీ రంగప్ప సారు. మరి అందుకే ఉపాధ్యాయుడు అంటే దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, యుగాంతాల నిదుర నుండి దిగాంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్నుదట్టి, చేయి పట్టి వెన్నుదట్టి నడిపించే గురువుకే వందనాలు చందనాలు, వందనాలు చందనాలు. ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మరి ఈ వేదిక మీద చాలా మంది ఆసీనులయ్యారు, వారందరికీ కూడా ప్రసంగాలు మనం వినాలి. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you sir.